యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలోని బుడగ జంగాల కాలనీ సన్నబియ్యం లబ్ధిదారుడు మోతే వెంకటేష్ ఇంట్లో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య, మహిళా కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్ బండ్రు శోభారాణిలు సన్నబియ్యం బువ్వ తిన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిల నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం పేదలకు సన్నబియ్యం పంపిణీ చేసినందుకు కృతజ్ఞతలు తెలిపారు.
ప్రతి పేదోడి ఇంట్లో సన్న బియ్యం ఉండాలి. పండుగ నాడే కాదు, సంవత్సరానికి మూడు వందల అరవై రోజులు సన్న బియ్యం తిని మూడు పూటలా తినాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక గొప్ప సంకల్పంతో భారతదేశంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద సాహసోపేత నిర్ణయం తీసుకోలేదు. తెలంగాణలో పేదల పక్షపాతిగా, పేదల కడుపు నింపే పెద్దన్నగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సన్న బియ్యం వేయడం నిజంగా చాలా సంతోషం.
మొట్టమొదటిసారిగా ఇవాళ సన్న బియ్యం కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ ఈ సన్న బియ్యం కార్యక్రమం అనేది ప్రారంభించుకోవడం జరిగింది. ఇవాళ మహిళలందరూ కూడా చెప్తా ఉన్నారు, ఇందాక మా ఎమ్మెల్యే గారితోని, దొడ్డు బియ్యం సగం వండుకొని వండుకున్న తర్వాత సగం తిని సగం పడేసేటోళ్ళం, సన్న బియ్యం అయితే ఇలా మెతుకుపోకుండా తింటున్నామని చెప్తా ఉన్నారు. చాలా సంతోషం. గతంలో పెద్దోళ్ళు తినేదేమో సన్న బువ్వ, పేదోళ్ళు తినేదేమో దొడ్డు బువ్వ అని చెప్పేసి మాట్లాడుకునే వాళ్ళు. కానీ వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజా ప్రభుత్వంగా ఇది పెద్దోళ్ళు లేరు, పేదోళ్ళు లేరు, అందరూ సమానం అని చెప్పేసి ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక మంచి కార్యక్రమాన్ని ఇవాళ ప్రారంభించుకోవడం జరిగింది.